Hi, hello, namaste. Welcome back to our channel Akhila's world official. Thank you for watching my videos. Thank you for supporting me. ఇది వినాయక చవితికి ముందు రోజు నైట్ అండి. అమ్మ పండక్కి మార్నింగు ప్రసాదం కోసం అని చెప్పేసి నైటు కాసిన పాలు ఎక్కువ తెప్పించారండి. రవ్వ లడ్డులు చేస్తున్నారనమాట. డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, పాలు అవన్నీ కాగబెట్టేసి పక్కన పెట్టేశారండి. ఇంకా రవ్వ వేపుతున్నారు. కాస్త నెయ్యి వేసి లైట్గా ఫ్రై చేస్తున్నారనమాట. చాలా రోజులు అవుతుందండి రవ్వ లడ్లు కూడా మేము ఇంట్లో చేసుకొని, అందుకని చెప్పేసి అడిగాను అనమాట. నేను కూడా అడిగాను, ఇంకా ఫెస్టివల్ కూడా కదా అని చెప్పేసి చేస్తున్నారనమాట. ఎప్పుడు అమ్మ కుడుములు అవి కూడా చేసేవారండి. ఈసారి అవన్నీ ఏం చేయట్లేదు. సో అందువల్ల బూరెలు చేశారు కదా, ఇంకా రవ్వ లడ్లు ఒకటి చేస్తే కాస్త పాలు చల్లారుతాయి అని చెప్పేసి పక్కన పెట్టేశారు. ఇంకా రవ్వ కూడా దాంట్లో పోసేసి చక్కెర కూడా వేసేసారండి. మరీ పాలు ఎక్కువగా కాలుతున్నాయి, ఎక్కువ పాలు కదా, కాస్త కాగబెట్టేసరికి ఇంకా అవన్నీ వేసేసారండి. మొత్తం కలుపుతున్నారనమాట. ఇంకా మొన్న వరలక్ష్మి వ్రతం చేసుకోవటం కుదరలేదు కదండి, సో అందువల్ల ఈరోజు కాస్త పొంగలన్నం కూడా పెడదామని చెప్పేసి అనుకున్నారు. ఇంకా కాస్త అంత పులిహోర ప్రసాదంకి పెరుగన్నము అవి కూడా చేస్తానన్నారు.
అది పాలు పడుతుందా? పాలా?
ఇంకా సరిపోతాయిలే అని చెప్పేసి అనుకున్నాం అనమాట.
గంట పెట్టింది.
ఇంకా అవి పాలు పోసేసి చిన్నగా చేసేస్తూ ఉన్నారు. నేనేమో ఇంకా అన్నం తినేసి పడుకోవటానికి వెళ్ళిపోయానండి. అమ్మే చేశారనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, తొమ్మిదిన్నర ఆ టైం అయింది. శుభ్రంగా అదంతా క్లీన్ చేసేసారనమాట. లోపల దేవుడి గూట్లోని పటాలు అవన్నీ, కర్టన్స్ అవన్నీ తీసేసి మొత్తం క్లీన్ చేసేసి పెట్టారు. ఇంకా ఉదయాన్నే అయితే ఇంకా చేయడం కుదరదు కదా, కాస్త పని ఎక్కువగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అమ్మాయి అన్నీ ప్రిపేర్ చేసేసి పండుకున్నారనమాట. మేమైతే ముందే వర్షం పడుతుంది కదా చేసుకోవటానికి కుదిరిద్దో లేదో అని చెప్పేసి అనుకున్నామండి పండగ. ఇంకా ఊ మా ఊర్లో ప్రతిసారి మట్టి వినాయకుడిని చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదండి, అవి వాళ్ళే ఇస్తారనమాట. తీసుకొచ్చి డబ్బులకు కాదండి, ఫ్రీగానే వాళ్ళే స్పాన్సర్ చేస్తారనమాట. ఇలా కొంతమంది అలా తీసుకొచ్చేసి ఊర్లో కొంతమందికి పంచుతూ ఉంటారనమాట. అది ప్రతి ఏడు చేస్తారండి అలాగా.
ఇంకా అవన్నీ పాలు వేడిగా ఉన్నాయి కాబట్టి నేను చేయటానికి కొంచెం చేతులు కాలుతాయి అని చెప్పేసి పట్టుకోలేదండి. లేకపోతే ఎప్పుడు చేసినా వెళ్ళేసి చిన్న చిన్నవి చేసేదాన్ని అనమాట. ఈసారి నేను చేయలేదు, అమ్మ ఒక్కతే చేశారు. అన్నీ చేసేసారండి, రెడీ అయిపోయినాయి. ఇంకా అవన్నీ గిన్నెలోకి స్టోర్ చేసేసి పెట్టేసి వచ్చేసి, ఇంకా ఎప్పుడు మా ఊర్లో మూడు నాలుగు గణేష్ బొమ్మలు తీసుకొస్తారనమాట. ఈసారి ఏంటో ఐదు అని చెప్పేసి అంటున్నారు. ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది అన్నమాట. మూడో రోజు కానీ ఐదో రోజుకి కానీ నిమజ్జనం ఉంటుందండి. ఇంకా ఇది పండగ రోజు మార్నింగ్ అన్నమాట. వాతావరణం చూడండి, నల్లగా లేసి వచ్చింది మబ్బు, వర్షం పడేటట్టుగా ఉంది. కాస్త మార్నింగ్ అలాగ ఉంది కానీ తర్వాత ఎండ వచ్చేసిందండి. చాలా రోజుల తర్వాత ఎక్కువగా వాటిని చూశాను అనమాట, తూనీగల్ని. ఈ మధ్య కనిపించలేదు. ఇంకా అమ్మ ముగ్గేసి వచ్చేసారనమాట. ఊర్లోకి బట్టల బండి వచ్చిందండి. ఇంకా నేను వచ్చేసి మూడు లెగ్గిన్ ప్యాంట్లు తీసుకున్నాను అనమాట. ఇదిగోండి చూడండి మా బుజ్జి వినాయకుడు ఈ బొమ్మ. ఇంకా నాన్న ఊ ఊర్లోకి వెళ్ళి కొబ్బరికాయ గణేష్ విగ్రహాన్ని తీసుకొచ్చారనమాట. ఇంతకుముందు వర్షం పడితే చాలా కనిపించాయండి సీతాకోక చిలుకలు, చిన్న చిన్న పక్షులు, తూనీగలు చాలా కనిపించేవి. ఇప్పుడు కొంచెం తక్కువ అనమాట. ఇంకా అమ్మ ఫ్రెష్ అప్ అయిపోయి ప్రసాదాలు చేస్తున్నారనమాట. పూజ చేసుకోవాలి కదా అని చెప్పేసి పెరుగన్నం అయితే కలిపేశారండి. ఇంకా తిరగమాత పెట్టేస్తున్నారనమాట. ఈసారి పని కూడా చాలా త్వరగా అయిపోయినట్టు అనిపించిందండి. ఎప్పుడు చాలా లేట్గా చా పది ఆ టైం దాకా లేట్ అయిద్ది అన్నట్టు అనిపించేదండి. ఈసారి చాలా త్వరగా అయిపోయినట్టు అనిపించింది. ఇంకా చకచక అన్నీ రెడీ చేసేసుకొని అంట్లు బట్టలు అవన్నీ చేసేసుకున్నాం. ఇంకా ఇద్దరుంటే ఇంట్లో పని చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుంది కదండి. ఇంకా అన్నీ చేసేసారు, తిరగమాత అన్నీ పెట్టేశారు కదండి. ఇంకా పెరుగన్నం కలిపేస్తున్నారనమాట. అవి కొంచెం అవి కొంచెం చేశారనమాట. అన్నము పొయ్యి మీద పెట్టేసి మిగతా పనులన్నీ చకచకా చేసేసి, ఎప్పుడు అమ్మ ఒక్కరే చేస్తారనమాట అన్ని పనులు, బట్టలు కానీ అంట్లు కానీ ఇవన్నీ కసులు చిమ్మటము. సో అందువల్ల ముందు మేమందరం రెడీ అయిపోయి పూజ అదంతా చేసేసుకుంటూ ఉండేవాళ్ళము. ఈసారి తమ్ముడు రాలేదండి ఇంటికి, హాస్టల్లోనే ఉన్నారు హైదరాబాద్లో. నానేమో ఇంకా ఉదయాన్నే ఈరోజు నారుకి ఒడ్లు చల్లుదామని చెప్పేసి తీసుకొచ్చి అన్నీ మాకు ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. మళ్ళీ ఎమ్మటనే వచ్చేస్తాను అని చెప్పి. ఇంకా నే అమ్మ నేను ఇద్దరం చేసాం కాబట్టి పని అంతా త్వరగా అయిపోయింది. ఈసారి అమ్మే చేస్తున్నారనమాట. చెప్పాం కదండి కాస్తంత పొంగలు పెడుతున్నారని చెప్పేసి. ఈసారి పొంగల్ కూడా పాలు కూడా చాలా బాగా పొంగాయి అన్నమాట. ఇంకా పులిహోరకు కూడా తిరగమాత పెట్టేశారు. ఇంకా ఏ ప్రసాదాలన్నా ముందు పులిహోర, పెరుగన్నము, గారెలు ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. ఎప్పుడు గారెలు కూడా చేసేవాళ్ళు, ఈసారి చేయలేదన్నమాట. టైం లేదు, అవన్నీ నానబెట్టి చేయడం కష్టము, అందుకని చెప్పేసి ఏం చేయలేదు. పులిహోర కూడా కలపడం అయిపోయిందండి. ఇంకో పక్క పొంగలన్నం కూడా రెడీ అయిపోయిందనమాట. బాగా పొంగినాయండి పాలు. ఇంకా దాంట్లోకి బియ్యం వేసేస్తున్నారు. కొంచెమే పెట్టారండి, ఒక ఐదు గుప్పిళ్ళు అనమాట. మా ఇంట్లో స్వీటు తినటం చాలా తక్కువ, తింటే మా అమ్మగారే తింటారు. మేము నేను కానీ మా తమ్ముడు కానీ మా నాన్న కానీ కొంచెం లైట్గా తీసుకుంటామన్నమాట, ఎక్కువగా తీసుకోమండి. ఇంకా బెల్లం కూడా నలగొట్టి వేసేసారు. ఈసారి మా ఊర్లో వినాయకుడి నిమజ్జనం ఏ విధంగా జరిగిద్ది, విలేజ్లో ఏ విధంగా చేస్తారు ఏంటి అనే వీడియోస్ కూడా ఈసారి మీకు షేర్ చేస్తానండి. చాలా బాగుంటుంది. ఊర్లో అయితే ఇంకా మంచిగా జరిగిద్ది అన్నమాట. మనం అక్కడ దాకా వెళ్ళలేము, కానీ మన ఇంటికి ఇటు సైడ్కి ఇక్కడికి వస్తారు కాబట్టి అవి తీసి పెడతాం. మా ఇల్లు వచ్చేసి ఇటు ఊరికి ఈ చివర ఉంటుందండి. అవన్నీ బొమ్మ మండపాలు అవన్నీ ఏమో ఊర్లో మధ్యలో, ఊరికి మధ్యలో అటు ముందు ఆడుంటాయండి. మనం అంత దూరం పోలేము కదా, అది కాక వర్షం పడుతుంది. అంత మా ఇంటికి వెళ్ళి అయితే మట్టి రోడ్డు కాబట్టి కాస్త నడిచే కాలు తీసి కాలు పెట్టడానికి ఉండదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి మేము ఎప్పుడు అందుకని చెప్పేసి వినాయకుడు మండపం దగ్గరికి వెళ్ళటానికి కుదరలేదండి. ఇంక అందుకని చెప్పేసి ఇంట్లోనే చేసేసుకున్నామన్నమాట పూజ. అమ్మ అన్నీ రెడీ చేసేస్తూ ఉన్నారు, ప్రసాదాలు చేయటం అయిపోయింది కదా అని చెప్పేసి వినాయకుడిని పసుపు కుంకుమలతోటి పూజ చేసేసి ఇంకా పూలు అవన్నీ పెట్టేస్తున్నారన్నమాట అండి. ఎప్పుడు మా తమ్ముడు ఉంటారు కాబట్టి మా తమ్ముడు మా నాన్న వాళ్ళే చేస్తూ ఉంటారు, మేము ముందే రెడీ అయిపోతాం కాబట్టి. సో ఈసారి ఇంకా అమ్మ చేస్తున్నారనమాట.
ఇంకా అన్నీ పెట్టేశారండి. అంతా రెడీ చేసేసి ప్రసాదము అవన్నీ పెట్టేసి దీపారాధన చేసేసి సా మా ఊర్లో మాకు ఇస్త్రాకు దొరకలేదు, ఇలా ప్లాస్టిక్ దొరికినాయండి. ఇంట్లో పూజ అయితే చాలా మంచిగా జరిగిందండి. ఇంకా ప్రసాదం పెట్టినవి ఈసారి నేనే తినేస్తున్నాను అనమాట పూజ ఎంత అయిపోయిన తర్వాత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you.